ఏంటండి అలా ఉన్నావు?
అమ్మాయి పెళ్లి ఆగిపోతుందేమోనని భయంగా ఉందిరా.
అలా ఏం జరగదండి, మీరేం బాధపడకండి.
ఎలాగే నీ పెళ్లి జరగాలండి. మన ఇల్లు ఓ భూత వైద్యుడిని కలుద్దాం.
అలాగే పద.
మహంకాళి, భద్రకాళి కపాలిని, విశ్వరూపిణి, చాముండేశ్వరి, భూత ప్రేత నివారిణి, విశాలాక్షి నమః. కూర్చోండి. మీరు చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నారు.
అవును, దెయ్యం మా ఇంట్లో ఉంది.
అవునండి, తను చనిపోయిన తర్వాత కూడా నన్ను పెళ్లి చేసుకుంటానంటుంది.
అబద్ధం.
దెయ్యాలు కూడా అబద్ధాలు ఆడతాయంటరా?
నాకేం తెలుసండి, నేనేమన్నా దెయ్యాల సంఘాన్ని ప్రెసిడెంట్నా?
దయ్యం చేయాలనుకుంటుంది వేరు.
అవునా? మరి దాని మాస్టర్ ప్లాన్ ఏంటి?
తథ్యం తథ్యం.
మద్యం తాగే సమయంలో తథ్యం తథ్యం అంటాడేంట్రా?
మీరు ఊరుకోండి, మీకు ఎప్పుడు మద్యం గొడవే.
మరణం తథ్యం, మరణం తథ్యం, మరణం తథ్యం.
మరణమా? ఎవరిని చంపుతుంది?
రేయ్! నీ అబ్బా, ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళమంటే ఇక్కడ తీసుకొచ్చావేంట్రా? ఈ ఇల్లు ఎప్పుడో అమ్మేశాం కదా.
నేను ఎయిర్పోర్ట్కే బయలుదేరాను సార్, కానీ నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను.
రేయ్, నీకు మన పిచ్చా? బండి తీరా.
ఏ అమిత్, ఏంటయ్యా ఇంటి దాకా వచ్చి లోపల రాకుండా వెళ్ళిపోతున్నావు? రా.
సార్, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను సార్, అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
కుదరదు.
ఎందుకు కుదరదు? నేను అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
వెళ్ళలేవు.
ఎందుకు వెళ్ళలేను? రేయ్ బండి తీరా.
సార్, కారు స్టార్ట్ అవ్వట్లేదు సార్.
అవ్వదు.
సార్, మీరేంటి అలా హార్డింగ్ గోల్డ్లా నడుస్తున్నారు?
ఆడంగి కాదురా, ఆడపిల్ల.
నన్ను కొడతావరా నిన్ను?
ఎందుకండి అతన్ని పట్టుకుని కొడుతున్నారు? మీకేమైనా పిచ్చెక్కిందా? ఈ దెబ్బలు మా ఆయన దెబ్బలు కాదు, ఖచ్చితంగా దయ్యమే అయి ఉంటుంది.
బావా, మరణం సమాప్తం.
జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి.
అయ్యో బాబోయ్, నేను ఇక్కడ కూర్చున్నానేంటి? ఆ, అమ్మ బాబోయ్!
రా, బయటికి రా, బయటికి రా. ఎందుకొచ్చావు? ఎందుకు చంపుతున్నావు? ఏం జరిగింది? చెప్పు, చెప్పు.
ఆ రోజు నేను రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరాను. దారిలో ఒక కుర్రాడు యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడున్నాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడనిపించింది. వస్తున్న కార్ నాపి హెల్ప్ చేయమని అడిగాను. యాక్సిడెంట్ అయిన కుర్రాడితో పాటు నేను కారెక్కాను. కారు హాస్పిటల్ వైపు కాకుండా మరోవైపుకు తిరిగింది. ఏంటని అడిగాను. యాక్సిడెంట్ అయిన కుర్రాణ్ణి కారులోంచి తోసేశారు. నన్ను బలవంతంగా ఈ బంగ్లాకి తీసుకొచ్చారు. ఇంకో గంటలో నా పెళ్ళని నన్ను వదిలేయమని ఎంత బతిమాలినా వినలేదు. వాళ్ళు మనుషులు కాదు, మృగాలు.
వాళ్ళకి లొంగలేదనే కోపంతో అతి దారుణంగా కొట్టారు. అప్పుడే మా బావ ఫోన్ చేశాడు. కానీ అప్పటికి నేను స్పృహలో లేను. నేను బ్రతికుండగానే నన్ను ఈ బంగ్లాలోనే గొయ్యి తీసి పాతి పెట్టారు. ఆడపిల్లల్ని దారుణంగా చంపిన వాళ్ళకి ఈ భూమి మీద బతికే హక్కు లేదు. అందుకే చంపేశాను.
నీ ఆత్మ శాంతించింది కదా, వెళ్ళిపో.
వెళ్ళను.
ఎందుకు వెళ్ళవు చెప్పు.
నేను చంపాల్సిన వాడు ఇంకొకడున్నాడు.
ఎవరిని చంపాలనుకుంటున్నావు?
మీరేంటి నా ఇంక చూస్తున్నారు?
అంటే ఇందాక పాత ఓనర్ చంపింది కదా, ఇప్పుడు కొత్త ఓనర్ మీరే కదా.
చెప్పు.
చెప్పను.
చెప్పు చెప్పు.
మా బావని.
నన్ను ఊసాయి, నన్ను చంపుతానంటావంటే?
నీ బావ నువ్వు చంపడం ఏంటి?
మీ బావంటే నీకు ప్రాణం కదా.
నా ప్రాణం కాబట్టే నాతో పాటు తీసుకెళ్తా. మళ్ళీ పుడతాం, పెళ్లి చేసుకుంటాం.
మళ్ళీ పుట్టి మనం పెళ్లి చేసుకోవడానికి దేవన మగధీర సినిమా అనుకున్నావే? నువ్వు వద్దు వద్దు నా సినిమానికి నాలుగు సార్లు చూపెట్టాను. ఉసై, అది సినిమానే, ఇది వేరు.
నిన్ను చంపేస్తా, ఫిక్స్ అయిపో బావా.
ఉసై ఉసై ఫిక్స్ అవటం ఏంటే సార్? ఏదైనా చేయండి సార్.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే.
ఏ ఆపండి మీ ఓదారు పేత్ర, నన్ను కాపాడేవాడు ఎవడు లేడా?
లోకం.
నిన్ను ఒక్కడే కాపాడగలడు.
స్వామి నన్ను చావకుండా కాపాడు స్వామి, ఏదో ఒకటి చేసి నన్ను చావకుండా కాపాడు స్వామి. గంట.
ఇది ధ్యానాంజనేయ స్వామి గుడి. గుళ్ళోకి దెయ్యాలు రావు, నువ్వేం భయపడకు, భయపడకు.
అసాధ్యం, ఆత్మను ఆపడం అసాధ్యం. ఈరోజు ఆదివారం, అమావాస్య. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఆత్మశక్తి తీవ్ర స్థాయిలో ఉంటుంది.
వామ్మో.
ఆ తరువాత శుభగడియలు మొదలవుతాయి. ఇది పన్నెండు వారాలు ఋషికేశ్లో కాశీ విశ్వేశ్వరుడికి, అమరనాథుడికి, ద్వాదశలింగాల దగ్గర పూజింపబడిన పవిత్ర భస్మం. దీనికి పన్నెండు గంటల పాటు ఏకదాటిగా మంత్రార్చన జరిపితే ఇది జీవం పోసుకుంటుంది. అప్పుడు ఈ భస్మంతో ఆత్మను అంతం చేయవచ్చు.
కాపాడు స్వామి.
ఆత్మను అంతం చేసే వరకు నువ్వు గుడిలోనే ఉండాలి.
గుళ్ళో ఏంటి స్వామి, గర్భగుళ్ళో అయినా ఉంటాను.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కంకణం తీయకూడదు. నువ్వు ఈ కంకణం తీసినా, పూజ ప్రారంభించాక నా మంత్రజపం ఆగినా నీ మరణం తథ్యం.
వీడొకడు మరణం తథ్యం మరణం తథ్యం అని వేమన పద్యంలా పాడుతున్నాడు.
మంత్రం ఆపకుండా మీరు చూసుకోండి, గుడి దాటకుండా మేము చూసుకుంటాం.